కావ్య ఇంటి ఆస్తి పత్రాలను చాలా జాగ్రత్తగా పెడుతుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే పాత చీర కట్టుకొని వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఎవరికి ఏం కావాలి అని చెప్పి వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చుతూ ఇంకో పక్క చెమటని తుడుచుకుంటూ వండిన వాటన్నింటినీ కూడా డైనింగ్ టేబుల్ మీద లైన్గా సర్దుతూ ఉంటుంది. అది చూసిన అపర్ణ దగ్గరకు వస్తుంది. వచ్చి, ఏంటి కావ్య, ఈ పనిలో నేను ఒక్కదానివే చేస్తున్నావేంటి? పని మనిషి ఏమైంది? తన సాయం తీసుకోపోయావా అని అంటే, అత్తయ్య గారు తనకి ఒంట్లో బాగాలేదట, మందులు వేసుకోమని నేనే చెప్పాను, ఈ పూట రెస్ట్ తీసుకోమని చెప్పాను. ఒంట్లో బాగాలేనప్పుడు తనతో ఇవన్నీ చేయించడం బాగుండదు, ఇంకా తనకి అనారోగ్యం ఎక్కువైపోతుంది, అందుకనే ఇవన్నీ నేనే చేస్తున్నాను, అయినా నాకు బాగానే ఉంది అత్తయ్య గారు అని అంటుంది. ఇంకా పని మనిషి, అమ్మగారు అమ్మగారు అయ్యి ఆ కావ్య అమ్మగారే నేను వద్దని చెప్పినా నాకు కాఫీ కలిపి ఇచ్చి టిఫిన్ కూడా పెట్టి నన్ను ఇలా మందులు వేసుకొని ఇలా పక్కన కూర్చోమని చెప్పారు. నేను వద్దని చెప్పినా అమ్మగారు వినలేదమ్మా అని అంటుంది. ఇక కావ్య మంచితనానికి ఆశ్చర్యపోతుంది అపర్ణ. కావ్య, నిజంగా నీలాంటి వాళ్ళు నూటికో కోటికో ఒక్కరుంటారు. ఎంత మంచి మనసు. నిజానికి ఆస్తి మొత్తం నీ చేతిలో పెట్టాక కొంచెమైనా నీకు గర్వం అనేది రావాలి. కానీ గర్వం రాకపోగా ఇంకా పని మనిషిని కూడా ఎంతో గౌరవిస్తూ తన మనసుని అర్థం చేసుకున్నావు. నీలాంటి మంచి కోడలు మాకు దొరికినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. నిజంగా నా కొడుకు ఏ జన్మలో ఎంత అదృష్టం చేశాడో నీలాంటి మనిషి భార్యగా వచ్చింది. మా జన్మ ధన్యమైపోయిందమ్మా అని అనడంతో, అయ్యో అత్తయ్య గారు అంత మాట అంటున్నారేంటి? నిజానికి నా జన్మే ధన్యమైపోయింది అత్తయ్య గారు. తాతయ్య గారు, మీరు, మామయ్య గారు, అమ్మమ్మ గారు అందరూ అందరూ కూడా నా పక్కన నిలబడి నాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నారు. నిజంగా ఇది నాకు అత్తిల్లు కాదు, ఇది నాకు దేవాలయంతో సమానం. నాకు ఎంతో బాధ్యతను అప్పగించారు. ఈ పేదరాల్ని మట్టి పిసుక్కొని బొమ్మలు చేసే ఈ మనిషిని మీరు ఇంత పెద్ద హోదాలో ఉంచారు. మీకేమిస్తే నా రుణం తీరుతుంది? ఏమిచ్చినా ఈ రుణం తీరదు అని చెప్పి కావ్య అనడంతో ఇక ఇందిరాదేవి, అవేం మాటలమ్మా, అలా ఎప్పుడూ అనద్దు. నీ యొక్క సత్తా ఆయన తెలుసుకున్నారు కాబట్టే నీకు ఈ బాధ్యత అప్పగించారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలు పోయినా నువ్వు ఇల్లు ముక్కలు చేయవు కాబట్టే ఈ బాధ్యత నీకు అప్పగించారు. నా కోడలు అపర్ణకి అప్పగించిన ఒక్కోసారి చెల్లెల మీద ప్రేమతో, అలాగే తన బాధ భరించలేక ధాన్యలక్ష్మి గురించి ఆస్తిని ముక్కలు చేయాలని తనకు పాపం ఇష్టం లేకపోయినా బలవంతంగా తప్పని పరిస్థితుల్లో ముక్కలు చేసేది. కానీ నువ్వు అలా కాదు, కావలసిన దగ్గర ఎంత మంచిగా ఉంటావో అవసరమైనప్పుడు కాళికాదేవిలాగా విరుచుకుపడతావు. అందుకని ఈ బాధ్యత నీకు అప్పగించారు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి కూడా కావ్యతో అంటుంది. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన రుద్రాని లాయర్ గారికి ఫోన్ చేస్తుంది. ఇక లాయర్ గారు, అమ్మా మీరు కేసు వేస్తారా? మీకు ఆ ఇంటికి ఏమైనా రక్త సంబంధం ఉందా? లేదు కదా, అలాంటప్పుడు మీరెలా కేసు వేస్తారు అని అంటాడు. అదేంటి లాయర్ గారు అలా చేతులెత్తేస్తారేంటి? అలా మీరు చేతులెత్తద్దు. ఈ ఇంట్లో నాకు కూడా కూతురి స్థానం ఇచ్చారు, నన్ను దత్తత తీసుకున్నారు అని అనగానే, అవునా, మరి ఆ మాట చెప్పరేంటి? మిమ్మల్ని దత్తత తీసుకుంటే మీకు కూడా భాగం ఉంటుందే అని అంటాడు. ఇక తర్వాత రాహుల్, మమ్మీ లాయర్తో అబద్ధం చెప్తావేంటి? నిన్ను దత్తత తీసుకున్నారంటావేంటి? నిజమేనా? నాకు తెలియదు విషయం అని అంటే, నీ మోహన్ రా, అదంతా అబద్ధం. ఇప్పుడు కోర్టులో కేసు వేయడం మనకి ముఖ్యం. అది వేసిన తర్వాత నిజమేంటో అబద్ధమేంటో తేలడానికి సంవత్సరాలు పడుతుంది. కాబట్టే ఆస్తి గురించి ఈ మధ్యలోనే ఆలోచిస్తారు వీళ్ళు. మన ఇంటి మనిషి కోర్టుకెళ్ళింది అని వాళ్ళు చాలా బాధతో ఇక అవమానంతో మనకి రావాల్సిన వాటా ఇస్తారు. అందుకనే నేను ఇలా అబద్ధం ఆడాను అని మెల్లగా చెప్తుంది. ఇక లాయర్ గారు, అమ్మ చెప్పండి, కేసు వేయచ్చు అని అంటాడు. మరి వీలునామా రాశారు అని అంటే, వీలునామా రాశారా? అలా అయితే కేసు వేయటం కష్టమవుతుంది కదా అని లాయర్ అంటారు. ఆ వీలునామా మా నాన్నగారే రాశారన్న గ్యారంటీ లేదు. సంతకాలు ఫోర్జరీలు చేసి ఎన్ని దొంగ కేసులు పెట్టడం లేదు, ఎన్ని నకిలీ పత్రాలు సృష్టించడం లేదు, మీకు కొత్తగా అవి నేను చెప్పాలా అని అంటే, ఆ సరేనమ్మా నా పని నేను చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక రుద్రాని రాహుల్, ఏంటమ్మా నువ్వు చేసిన పని నాకేం నచ్చడం లేదు, ఇప్పుడు కేసులు అది ఇది అంటున్నావు, ఎంతెంత ఫీజులు కట్టాలి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే, చవట చవట వెధవ, ఎందుకు పనికిరావు, కనీసం పెళ్ళాన్నైనా నీ దారిలోకి తెచ్చుకోలేకపోయావు. ఇంత కోటీశ్వరుల ఇంట్లో నువ్వు కూడా వాళ్ళ ఇంటి వారసుల్లాగే పెరిగావు కదా, ఒక్క మంచి లక్షణం కూడా నీకు రాలేదు. పైగా భార్యని నీ వైపుకి తిప్పుకోలేకపోయావు. నువ్వు కావ్య అక్క చెల్లెళ్ళు కాబట్టే ఆస్తి సగం సగం అని నీ భార్యతో కూడా నువ్వు అడిగించుకోలేకపోతున్నావు. చిచ్చి, ఏం ఏం పుట్టుకరా నీది.
మనకి ద్రాక్ష అందినట్టే అంది దూరం అయిపోయినట్టు ఉంది. నీ భార్య చెల్లెలే ఇంటికి కోటీశ్వరురాలు, మహారాణి అయిపోయింది. కానీ నీ భార్య చెలికెత్తి అయిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటే, అర్థమైంది మమ్మీ, నువ్వు ఏం చెప్పన్నా ఏం చెప్పావో నాకు అర్థమైంది. నా భార్యని రెచ్చగొట్టాలి అంతే కదా అని అంటే, అవునరా, ఏం చేస్తావో నీ ఇష్టం, అవసరమైతే నీ భార్య కాళ్ళు పట్టుకో, మంచిగానే తనని దారిలోకి తెచ్చుకో, నటించరా, నటించి నీ భార్యని నీ గుప్పెట్లోకి లాక్కో, ఆ తర్వాత నువ్వు ఆడమన్నట్టు ఆడేటట్టు నువ్వు తయారు చేసుకో, అవసరమైతే తనని ఇంప్రెస్ చేయటానికి కొత్త కొత్త గిఫ్ట్స్ కూడా కొనివ్వు, తన కాళ్ళు నొక్కినా తప్పు లేదు, తన తలకు ఆయిల్ పెట్టినా తప్పు లేదు, అంతెందుకు తనకి ముక్కులో చీమిడి వచ్చినా నువ్వు తుడు, ఏమాత్రం నువ్వు అభ్యంతరం చెప్పొద్దు, అప్పుడు ఆటోమేటిక్గా నీ భార్య నీ వైపుకి వస్తుంది, అర్థమైందా? అప్పుడు కావ్య మీద నువ్వు ఊసిగొలపచ్చు, ఆస్తి కాగితాలు కాజేయచ్చు అని చెప్పడంతో అలాగే మమ్మీ అలాగే అని చెప్పి అంటాడు. అలాగే కాదు చేస్తానని చెప్పరా వెధవా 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 అంటూ నెత్తి మీద మూడు సార్లు కొడుతుంది రుద్రాణి రాహుల్కి. అలాగే మమ్మీ అలాగే అని అనగానే, నిన్ను చూస్తే నాకు అనుమానంగా ఉంది అని చెప్పి అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన బయట పెరటిలో సుభాష్ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. తన కన్న తండ్రి చిన్నప్పుడు తన చేయి పట్టుకొని నడిపించడం, అలాగే తను అన్నం తినిపించడం, విద్యాబుద్ధులు నేర్పించడం, తనతో ఆడుకోవటం, ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని బాధపడతాడు. నాన్న, నువ్వు లేకపోయేసరికి ఇల్లంతా బోసిపోయింది నాన్న, ఇల్లంతా ఏదోలాగా ఉంది, ఇంట్లో అంతమంది ఉన్నా కూడా నువ్వు లేని లోటు నాకు స్పష్టంగా తెలుస్తుంది, తట్టుకోలేకపోతున్నాను నాన్న, నేను ఈ బాధని భరించలేకపోతున్నాను, త్వరగా కోలుకో నాన్న, త్వరగా కోలుకొని మళ్ళీ నువ్వు ఇంటికి రావాలి. ఇంట్లో నువ్వు చేతి కర్ర పట్టుకొని తిరుగుతూ ఉంటే ఆ కర్ర శబ్దం వస్తుంటే నాకు నువ్వు ఉన్నావు అని ఎంతో సంతోషం అనిపించేది. కానీ ఆ చప్పుడు ఇప్పుడు లేకపోయేసరికి నా గుండె జారిపోతుంది నాన్న అని నాన్నని తలుచుకొని ఏడుస్తూ ఉంటాడు సుభాష్. ఇక రాజు వస్తాడు. వచ్చి తన భుజం మీద చేవేసి, ఏంటి డాడీ మీరిలా అయిపోతే ఎలా? తాతయ్యకి ఏం కాదు, తాతయ్య కోలుకుంటారు, మీరిలా డీలా పడిపోవద్దు, ధైర్యంగా ఉండండి అని చెప్తాడు సుభాష్తో రాజ్. అది కాదురా, నా నాన్న లేకపోతే, ఇంట్లో లేకపోతే నేను భరించలేకపోతున్నానురా అని చెప్పి కన్నీరు తుడుచుకుంటూ ఉంటే, నిజమే నాన్న, ఎవరికైనా కష్టమే, అమ్మ నాన్న ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతారు, బిడ్డలే ప్రపంచం అనుకుని బ్రతుకుతారు, అలాంటి వాళ్ళకి ఏదైనా జరిగితే కన్నబిడ్డలు అల్లాడిపోతారు.
ఇక ఆ బాధకి వయసుతో సంబంధం లేదు. ఎంత వయసు వాళ్ళైనా చిన్నపిల్లల్లాగా మారిపోయి ఇలా బాధపడతారు. కానీ తాతయ్యకి ఏమీ కాదు, మీరు ధైర్యంగా ఉండండి. తాతయ్య త్వరలోనే కోలుకొని మళ్ళీ మనం ముందుకొస్తారు, మీరు బాధపడద్దు అని అనగానే ఇక సుభాష్ ఇలా అంటాడు, రాజ్, ఇప్పుడు పరిస్థితి కొన్నాళ్ళ క్రిందట నాకే జరిగేదేమో. ఇప్పుడు తాతయ్య గారికి అయిన పరిస్థితి నాకు వస్తే నువ్వు కూడా నాలాగే ఏడ్చేవాడివేమో కదా అని అంటాడు సుభాష్. ఆ మాటతో రాజ్, డాడీ ఇంకెప్పుడు అలా మాట్లాడద్దు డాడీ, దయచేసి అలా మాట్లాడద్దు అని అంటే, అవును రాజ్, నీకు ఆ మాట వినటానికే చాలా కష్టంగా ఉంది. నిజానికి కావ్య ఆ సమస్యని గట్టెక్కించింది, నన్ను నువ్వు కాపాడుకున్నావు, నా వ్యక్తిత్వాన్ని కావ్య కాపాడింది. అలాంటి మీరిద్దరూ మాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. మీ గురించి తాతయ్య ఎప్పుడు బాధపడుతూనే ఉండేవారు. ఆయన కల ఏంటో తెలుసా? నువ్వు కావ్య ఇద్దరు ఆయన కళ్ళ ముందు సంతోషంగా ఉండాలని. మీ ప్రేమకి గుర్తుగా ఓ బిడ్డ పుడితే ఆ బిడ్డని కళ్ళారా చూసుకొని సంతృప్తిగా నేను కన్ను మూసినా పర్వాలేదు అని మీకోసం మా నాన్న కలలు కన్నారురా. కానీ ఆయనకి ఆ కలని కలలుగానే చేసేసావు అని బాధపడతాడు సుభాష్. ఇక రాజ్ ఇలా అంటాడు, లేదు డాడీ, ఎప్పుడు ఆయన కలలు కలలుగా మిగిలిపోవు అని అనగానే రాజ్, ఇప్పటికీ నేనే కాదు, తాతయ్యే కాదు, అమ్ నానమ్మ అలాగే మీ అమ్మ అందరూ ఒకటే కోరుకుంటున్నారు, నువ్వు కావ్య సంతోషంగా ఉండండి. నీ భార్యలో మంచితనాన్ని నువ్వు గుర్తించి తనని గౌరవించి నీ మనసులో స్థానమివ్వు. ఏ ఆడదైనా ఆస్తులు, ఐశ్వర్యాలు, అంతస్తులు కోరుకోదురా, భర్త మనసులో ఇంత స్థానమే కోరుకుంటుంది. కావ్య చేతిలో కోట్ల ఆస్తి పెట్టినా తను సంతృప్తిగా ఉండదు, సంతోషంగా ఉండదు. నీ మనసులో ఇంత చోటిచ్చినా కూడా తను ఎంతో సంతోషపడిపోతుంది. అదిరా అదిరా ఆడపిల్లంటే, భార్యకి కావాల్సింది అది అని సుభాష్ చెప్పడంతో అర్థం చేసుకున్నాను డాడీ, కానీ ఇప్పుడు కాదు. తాతయ్య ఎప్పుడైతే అలా అయిపోయి హాస్పిటల్లో ఉన్నారు అని తెలుసుకున్నానో అప్పటి నుంచి నేను మారిపోయాను డాడీ. కావ్యని నేను ఎందుకు వదులుకుంటాను? కావ్య మీద తాతయ్య గారికి అంత నమ్మకం ఉండి అంత ఆస్తిని కావ్య చేతిలో పెట్టారు. ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా? కావ్య వ్యక్తిత్వం ఏంటో నేను మారాను. కావ్య జీవితాంతం నాతోనే ఉండాలి. ఆస్తి రాశారు అని కాదు, తన వ్యక్తిత్వానికి నేను కూడా ఫిదా అయిపోయాను. తన మీద తాతయ్య అంతా నమ్మకం పెట్టారు అంటే ఆ నమ్మకానికి నేను కూడా కట్టుబడి ఉన్నాను. ఆ నమ్మకాన్ని నేను గౌరవిస్తున్నాను అని చెప్పి కావ్య మీద ఉన్న ప్రేమని సుభాష్ ముందు బయటపెట్టడంతో సుభాష్ కూడా సంతోషపడతాడు.
ఇంకా తర్వాత డాక్టర్ గారు సుభాష్కి కాల్ చేస్తాడు. కాల్ చేస్తే, ఆ డాక్టర్ గారు నేను ఇందాక మీకు కాల్ చేశాను, మీరు కాల్ కట్ చేశారు, నాన్నగారికి ఎలా ఉంది అని అంటే, ఆ ఓ ఆపరేషన్లో ఆపరేషన్ థియేటర్లో పేషెంట్కి ఆపరేషన్ చేస్తున్నాను, అందుకనే ఫోన్ తీసుకు కట్ చేశాను, ఇప్పుడు చెప్పండి అని అంటాడు. మా డాడీ ఎప్పుడు కోలుకుంటారు అని అంటే, సుభాష్ గారు ఈ విషయం మీరు ఎన్నిసార్లు నన్ను అడిగారు, మీరు ఎన్నిసార్లు అడిగినా నేను ఒకటే సమాధానం చెప్తాను. మళ్ళీ ఆయన ఏదైనా ఒక సంతోషకరమైన వార్త కానీ, ఏదైనా ఓ మంచి ఊహ అలాంటివి ఏవైనా ఆయన మనసుకి వచ్చినప్పుడు, ఆయన మైండ్లో అలాంటివి వచ్చినప్పుడు మళ్ళీ కోలుకునే అవకాశాలు ఉంటాయి. మనం చెప్పలేం అదని కూడా కరెక్ట్గా, అదంతా కూడా ఆ పైవాడి చేతుల్లోనే ఉంది అని చెప్పి అంటాడు. ఇంకా తర్వాత సుభాష్ రాజ్తో, చూసావా రాజ్, విన్నావా రాజ్, డాక్టర్ గారు ఏం చెప్పారో? మా నాన్నగారికి సంతోషకరమైన వార్త అంటే ఏంటో తెలుసా? అదేంటో తెలుసా? నువ్వు తండ్రివి కాబోతున్నావు, నువ్వు ఒక బిడ్డకి తండ్రివి కాబోతున్నావు, కావ్య నువ్వు తల్లిదండ్రులు కాబోతున్నారు. ఈ విషయం ఈ విషయం మా నాన్నగారు చెవిన పడితే ఖచ్చితంగా ఆయన కోలుకుంటారు. ఆయన ప్రాణం ముల్లోకాలకు వెళ్ళిపోయినా తిరిగి మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఆయన మన ముందు నిలబడతారు. నువ్వు ఆ వార్త చెప్పాలి రాజ్, దయచేసి నా తండ్రిని నాకు మళ్ళీ ప్రాణాలతో అప్పగించాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు తండ్రివైతేనే నా తండ్రి నాకు దక్కుతాడు అని సుభాష్ చెప్పడంతో రాజ్ తల వంచుకుంటాడు. ఇక అదే సమయానికి ఇంకో పక్కన కావ్య వాంతి చేసుకుంటూ ఉంటుంది. అందరూ కంగారుగా, అమ్మ కావ్య ఏమైంది ఏమైంది అని కంగారు పడుతూ ఉంటే ఇందిరాదేవి, మీరేమీ కంగారు పడద్దు, ఇది సంతోషకరమైన వార్తే, కావ్య తల్లి కాబోతుంది, రాజ్ నువ్వు తండ్రివి కాబోతున్నావురా, ఇన్నాటికి తాతయ్య గారి కల నెరవేరింది అని ఎంతో సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. అపర్ణ అందరూ కూడా చాలా సంతోషపడతారు. స్వప్న కూడా వస్తుంది. ఏంటి కావ్య నిజమా, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదే అని అంటే, నాకేం తెలుసక్కా అని అంటుంది. ఇక ఇద్దరు సంతోషంగా ఉంటారు. స్వప్న ఇలా అంటుంది కావ్యతో, కావ్య నా బిడ్డ నీ బిడ్డ కంటే ఐదు ఆరు నెలలు పెద్ద అంతే, వాళ్ళిద్దరూ చక్కగా ఆడుకుంటారు. నా బిడ్డ నీ బిడ్డని చాలా ముద్దు చేస్తాడు, ఎందుకంటే కొంచెం చిన్న కదా అని అనడంతో నవ్వుకుంటారు అందరూ. ఆ మాట రుద్రాన్ని వింటుంది. విని ఇక తర్వాత దొరికింది, గొప్ప అస్త్రం నాకు దొరికింది. స్వప్నని కావ్యకు శత్రువుని చేస్తాను. ఈ ఇంట్లో శత్రువులు ఎవరు లేరేంటా అని అనుకుంటున్నాను. సొంత మనిషే శత్రువు అయితే ఆ నరకం, ఆ బాధ ఎలా ఉంటుందో కావ్యకి తెలిసొచ్చేలా చేస్తాను అని చెప్పేసి ఇక రూమ్లోకి వచ్చేస్తుంది. వచ్చేసి ఇలా అంటుంది రాహుల్తో, రాహుల్, స్వప్నతో నిన్ను ప్రేమగా ఉండమని చెప్పాను కదా, అలాగే ఆ ప్రాసెస్లో భాగంగా తన కడుపులో బిడ్డ కూడా ఉండకూడదు అని అంటే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, తన కడుపులో ఉన్నది మన ఇంటి రక్తం, నా బిడ్డ అని అంటే, ఆ బిడ్డ ఎప్పుడైనా పుట్టచ్చురా, కానీ ఇప్పుడు పుట్టకూడదు, తర్వాత పుడితే ఒక విలువ ఉంటుంది, ఇప్పుడు పుడితే విలువ ఉండదు. పైగా కావ్య ప్రెగ్నెన్సీతో ఉంది కాబట్టే ఇప్పుడు స్వప్నకి ఏదైనా అబార్షన్ జరిగితే ఖచ్చితంగా కావ్య మీద కుళ్ళు పెట్టుకుంటుంది. ఓ పక్కన నా చెల్లి కోట్లకు ఆస్తి పరురాలైపోయింది, ఇంకో పక్కన బిడ్డకి తల్లి కూడా అవుతుంది, నాకు అబార్షన్ అయింది అని చాలా బాధపడుతుంది. తను ఒకలా బాధపడకపోయినా బాధపడేటట్టు మనం తనని బాగా ఉసిగొలపచ్చు, అర్థమైందా? పైగా తన ప్రెగ్నెన్సీ పోవడానికి కారణం కావ్య అంటూ మనం పుకార్ని పుట్టించేద్దాము, అర్థమైందా అని అనగానే రాహుల్, అర్థమైంది మమ్మీ, తనని ప్రేమగా దారిలోకి తెచ్చుకోవడం అంటే అది నా వల్ల కాదు, కానీ ఎందుకంటే నాకంత సహనం సంస్కారం కూడా లేదు, ఇలా చేయమంటే మాత్రం ఖచ్చితంగా చేస్తాను అని అంటాడు రాహుల్. ఇంకా తర్వాత స్వప్న రూమ్లోకి వచ్చేసి పాలు తాగుతూ ఉంటుంది. రాహుల్ వస్తాడు. వచ్చి, ఏంటి స్వప్న, కొంచెం కూడా నీకు బాధ అనిపించడం లేదా అని అంటే, నాకెందుకు బాధ అని అంటుంది. ఎందుకంటావేంటి, ఓ పక్కన కావ్య చేతిలో కోట్ల ఆస్తి ఇచ్చారు, ఎంత కాదనుకున్నా కళ్యాణ్ కూడా ఇంటి బిడ్డే కాబట్టే, కళ్యాణ్ భార్య అప్పు కూడా ఈ ఇంటికి కోడలే కాబట్టి ఆస్తిని చెరిసగం చేస్తారు. ఆస్తి మొత్తం కావ్య పేరు మీద, అప్పు పేరు మీద, కావ్య చేతిలో అప్పు చేతిలో ఉంటుంది, కానీ నీ చేతిలో ఉండదు. మొదటి నుంచి నువ్వు ఓ ఆశతోనే నన్ను చేసుకున్నావు, నిన్ను కోటీశ్వరుణ్ణి అని. కానీ నేను కోటీశ్వరుణ్ణి కాదు అని నీకు తెలిసింది, నీకు ఏ ఆస్తి రాదు. మరి కావ్య అప్పు కోటీశ్వరులైపోయి నువ్వు ఏమీ కాకుండా ఉంటే నీకు బాధ అనిపించదా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఇంటి కోడలివి కాదు, ఈ ఇంటి మనిషివి కాదు. నా వల్ల నువ్వు కూడా తేరగా ఇంట్లో పడి తింటున్నావు అన్నదే కరెక్ట్, కానీ ఈ ఇంటికి మనకు ఎలాంటి రక్త సంబంధం లేదు.
నీకు కూడా ఈ ఆస్తిలో భాగం కావాలని నీకు అనిపించడం లేదా అని అంటాడు. బాగా ఆలోచించు, ఈ ఆస్తి నా కోసం నీ కోసం కాకపోయినా మన బిడ్డ కోసమైనా కావాలి కదా అని అనగానే వింటుంది వింటుంది వింటుంది. కాసేపటికి లేచి నిలబడి, చ పాలు మొత్తం తాగేశాను, ఇంకా తాగకుండా ఉండి ఉన్నప్పుడు నువ్వు ఈ మాటలనుంటే ఆ పాలు మీ మొహం మీద విసిరి కొట్టేదాన్ని అని అంటుంది. ఏంటి స్వప్న, నేను ఎంత పాజిటివ్గా చెప్తున్నా నీకెందుకు అర్థం కావడం లేదు అని అనగానే, ఏంటి నువ్వు పాజిటివ్గా చెప్పేది? నా చెల్లిని నా నా ఇద్దరు చెల్లెల్ని నాకు శత్రువుల్ని చెయ్యాలని నువ్వు ప్లాన్ వేస్తుంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? ఎప్పటికీ అలా జరగదు. అప్పు కావ్య కోటీశ్వర్లైతే అవుతారు, దాందేముంది, నేను కాకపోతే కాకపోతాను. ఈ చేత కాని మొగుడు దద్దమ్మని చేసుకోవటం వల్ల నేను ఇలా ఉన్నాననుకుంటానే కానీ వాళ్ళిద్దరికి ఎప్పటికీ శత్రువుని కాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు రుద్రాణి చెప్పింది గుర్తు తెచ్చుకుంటాడు. ఇక ఆఖరి అస్త్రం కడుపులో బిడ్డ అది చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతోంది, కావ్య నెల తప్పింది అన్న విషయం, రాజ్ కావ్య ఇద్దరు సీతారామయ్య దగ్గరికి వెళ్ళి ఐసీయూలో కోమాలో ఉన్న సీతారామయ్య చెవి దగ్గరికి వచ్చి, తాతయ్య నువ్వు అనుకున్నది జరిగింది, నీ చేతిలో నా బిడ్డని పెట్టాలి, నువ్వు కోలుకో కోలుకొని త్వరగా రా తాతయ్య, త్వరగా కోలుకో తాతయ్య అని ఆ తీయటి వార్తని చెబుతారా? మరి సీతారామయ్య కోలుకుంటాడా? ఇంట్లో తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నవి ముందు ముందు తెలుసుకుందాం. Thanks for.